దేవతల్ని ఎదిరించి స్వర్గాన్నే కదిలించిన పరాక్రమశాలి ఎవరో తెలుసా? అతడే పక్షిరాజు గరుడు. ఈరోజు మనం వినబోయే కథ తల్లి దాస్య విముక్తి కోసం గరుడు చేసిన అమృతయాత్ర. కృతయుగంలో కశ్యప మహర్షికి కద్రువ, వినత అనే ఇద్దరు భార్యలుండేవారు. వారిద్దరూ వేల సంవత్సరాలు భక్తితో భర్తను సేవించారు. వారి సేవకు సంతృప్తి చెందిన కశ్యపుడు వరం కోరుకోమన్నాడు. కద్రువ వెయ్యి మంది బలవంతులైన పుత్రులు కావాలని కోరుకుంది. వినత వెయ్యి మంది కన్నా శక్తివంతులైన ఇద్దరు పుత్రులను కోరుకుంది. కాలక్రమంలో కద్రువకు వెయ్యి మంది సర్పపుత్రులు, వినతకు రెండు అండాలు కలిగాయి. వినత ఆతృతతో ఒక అండాన్ని ముందే పగులగొట్టింది. అందులో నుంచి అవయవాలు పూర్తిగా కాని అనూరుడు బయటపడ్డాడు. కోపించిన అనూరుడు తల్లిని శపించాడు. నీవు ఐదు వందల సంవత్సరాలు కద్రువకు దాసిగా ఉండాలి, కానీ రెండో అండం నుంచి పుట్టే కుమారుడు నీకు దాస్య విముక్తి కలిగిస్తాడు అని పలికాడు. ఆ రెండవ కుమారుడే గరుడు. అమృతం కోసం దేవతలు, రాక్షసులు మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకిని తాడుగా ఉపయోగించి క్షీరసాగరాన్ని మదించారు. విషం పుట్టగా శివుడు ఆలాహలాన్ని తాగాడు. లక్ష్మీదేవి, కౌస్తుభమణి, ఐరావతం, శ్వేత అశ్వం పుట్టాయి. చివరికి ధన్వంతరి చేత అమృత కలశం వెలిసింది. మోహిని అవతారంలో శ్రీ మహావిష్ణువు అమృతాన్ని దేవతలకే చెందేలా చేశాడు. క్షీరసాగరం నుంచి పుట్టిన తెల్లని అశ్వంను చూసిన కద్రువ వినతకు చెప్పింది, ఆ గుర్రం తోక చివరన నల్లగా ఉంది అని. అప్పుడు వినత ఖండించింది. అప్పుడు కద్రువ పందెం వేసింది, తోక నల్లగా ఉంటే నువ్వు నాకు దాసిగా ఉండాలి అని, లేకపోతే నేను నీకు దాసిగా ఉంటాను అని పలికింది. రాత్రి ఇంటికి వెళ్ళిన కద్రువ తన కుమారులైన పాములను మోసం చేసి తనను పందెంలో గెలిచేలా సహాయం చేయమని కోరింది. కాని వారు నిరాకరించారు. కోపంతో కద్రువ వారిని శపించింది. మీరు జనమేజయుని చేసే సర్పయాగంలో నశించాలి అంది.
భయపడ్డ కర్కోటకుడు అశ్వం తోకకు చుట్టుకున్నాడు. మరుసటి రోజు కద్రువ, వినత వెళ్ళి చూడగా గుర్రం తోకకు మచ్చ కనపడింది. పందెంలో వినత ఓడిపోయింది. ఆమె కద్రువకు దాసిగా మారింది. అదే సమయంలో వినత రెండో అండం పగిలింది. అసాధారణ తేజస్సుతో గరుడు జన్మించాడు. గరుడు నేరుగా పాముల దగ్గరకు వెళ్ళి అడిగాడు, నా తల్లి దాస్యం విముక్తికి ఏం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆ సర్పాలు స్వర్గంలో ఉన్న అమృతం తెచ్చిపెట్టమని కోరాయి. గరుడు స్వర్గద్వారం చేరగానే వజ్రాయుధం మొద్దుబారింది. ఇంద్రుడికే భయం వేసింది. దేవతలంతా కలిసి దాడి చేశారు. బాణాలు, అస్త్రాలు, వజ్రాయుధం ఏదీ పనిచేయలేదు. గరుడు రెక్కలు ఊపితే దేవతలే పారిపోయారు. చివరికి అమృత భాండాన్ని చేజిక్కున్నాడు గరుడు. అప్పుడే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. నీ ధైర్యానికి సంతోషించాను, నీకేమి వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు గరుడు చెప్పాడు, అమృతం త్రాగకుండానే మరణం లేని జీవితం కావాలి అని అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కరుణించి, ఇక నుండి నువ్వు నా వాహనంగా ఉంటావు. అలా గరుడ పక్షి విష్ణువుకు వాహనంగా మారింది. గరుడ పక్షి అమృతాన్ని సర్పాల వద్దకు తీసుకెళ్ళి, మీరు స్నానం చేసి వచ్చాక ఈ అమృతం తాగండి అన్నాడు. వారు స్నానానికి వెళ్ళి తిరిగి వచ్చేలోపు ఇంద్రుడు ఆ అమృతాన్ని తీసుకెళ్ళిపోయాడు. సర్పాలు తిరిగి వచ్చి చూసేసరికి అమృతం లేదు. అక్కడ ఉన్న దర్భలపై అమృతం పెట్టారు కాబట్టి ఆ దర్భలపై అమృతం పడి ఉంటుందని ఆ దర్భలను నాకడంతో పాముల నాలుక రెండుగా చీలిపోయాయి. కానీ గరుడ పక్షి మాట నిలబడింది. వినత దాస్యం నుండి విముక్తురాలైంది. సర్పాలలో ఒకడైన ఆదిశేషుడు బ్రహ్మదేవుని వద్దకు వచ్చి ఇలా అడిగాడు, ఓ బ్రహ్మదేవా, తపస్సు చేస్తూ నా జీవితాన్ని గడపాలనుకుంటున్నాను అని అన్నాడు. అతని ధర్మనిష్టను చూసి, శేషుడా, నువ్వు ఎంతటి భారాన్నైనా భరించగల శక్తి కలవాడివి కాబట్టి ఈ భూభారాన్ని మోసే బాధ్యత నీకే తగినది అన్నాడు. అలాగే బ్రహ్మ మరో మాట కూడా చెప్పాడు. నువ్వు గరుడ పక్షితో స్నేహంగా ఉండాలని హితవు పలికాడు. అలా ఆదిశేషుడు భూమిని మోసే బాధ్యతను స్వీకరించి గరుడ పక్షితో స్నేహం చేశాడు. ఇదిలా ఉండగా కద్రువ శాపం వల్ల నాగజాతి అంతా నశించబోతుందని వాసుకి భయపడ్డాడు. తన సోదరులందరినీ పిలిచి, మనం శాపం నుండి విముక్తి పొందడానికి ఏదైనా ఉపాయం ఉందా అని అడిగాడు.
వాసుకి తమ్ముడు ఏలపుత్రుడు అమ్మ శాపం ఇచ్చిన రోజున బ్రహ్మదేవునితో చెప్పిన మాటలన్నీ నేను విన్నాను. నాగజాతి పూర్తిగా నశించదు. వాసుకి సోదరుడైన జరత్కారునకు జరత్కారుడనే మునితో పుట్టే కుమారుడు యాగాన్ని ఆపుతాడు. అతడి పేరే ఆస్తికుడు. అతడు మనలను విముక్తి చేస్తాడని చెప్పాడు. ఈ మాటలు విన్న నాగులందరూ ఆనందించారు. ఇది ఇలా ఉండగా పరీక్షిత్తు మహారాజు శృంగి శాపం వల్ల తక్షకుడి విషంతో మరణించాడు. తండ్రి మరణంతో కోపగించిన జనమేజయుడు సర్పయాగాన్ని ప్రారంభించాడు. యాగంలో అనేక సర్పాలు అగ్నిలో పడి నశించసాగాయి. తక్షకుడు కూడా భయపడ్డాడు. అప్పుడు వాసుకి జరత్కారువును అడిగి ఆమె కుమారుడైన ఆస్తికుడిని యాగశాలకు పంపించాడు. ఆస్తికుడు వచ్చి జనమేజయుని గొప్పగా స్తుతించాడు. ఆ స్తుతులకు సంతుష్టుడైన జనమేజయుడు ఏం వరం కావాలి అని అడిగాడు. ఆస్తికుడు వినయంగా అన్నాడు, ఈ సర్పయాగాన్ని ఇక్కడితో ఆపండి అని. ధర్మబుద్ధితో జనమేజయుడు యాగాన్ని ఆపేశాడు. అలా నాగజాతి నశించకుండా రక్షించబడింది. కద్రువ శాపం శాంతించింది. ఇది కేవలం పురాణ కథ కాదు. ధర్మం, ఓర్పు, క్షమ ఉన్న చోట వినాశనం ఆగిపోతుందని చెప్పే మహాగాథ. దేవదానవుల యుద్ధం ఎలా జరిగింది? భీష్ముడు ఎవరు? కౌరవులు ఎవరు? వచ్చే భాగంలో తెలుసుకుందాం.